నమస్తే నేను సిరి రానా గారు ఒక ఇంటర్వ్యూలో తన షో ఏదైతే అమెజాన్లో అయితే వస్తుందో దాంట్లో కొంతమంది హీరోల పేర్లు ఆ షోకి రావట్లేదు అని చెప్పేసి కొంతమంది హీరోల పేర్లు అయితే చెప్పడం జరిగింది మరి వాళ్ళని పిలుస్తారా లేదనేది కూడా ఇప్పుడు క్వశ్చన్ మార్క్ అయిపోయింది ఇక్కడ చూస్తే ఆహాలో అన్స్టబుల్ బాలే గారు అయితే ఎలా చేస్తున్నారో సేమ్ అలానే అక్కడ అమెజాన్లో కూడా రానా గారు చేస్తున్నారు అయితే కొంతమంది హీరోలు ఈ షోలకి అటెండ్ అవ్వట్లేదు ఈ రెండు షోలకి అటెండ్ అవ్వట్లేదు అని ఒక బజ్ అయితే క్రియేట్ అయింది మరి నిజంగానే ఆ హీరోలు ఆ షోలకి అటెండ్ అవుతారా అటెండ్ అవ్వారా మరి ఏంటి సంగతి అనేది మనకి వివరించడానికి మనతో పాటు ఉన్నారు ప్రముఖ సీనియర్ క్రిటిక్ సీనియర్ జర్నలిస్ట్ జగదేవ్ గారు నమస్కారం సార్ సార్ ఇప్పుడు చూస్తున్నట్టయితే కొన్ని ఓటీటీ ప్లాట్ఫామ్స్లో షోస్ షోస్ టాక్ షోస్ ఒక పక్కన చూస్తే ఆహాలో బాలయ్య బాబు గారి అన్స్టాపబుల్ ఇక్కడ అమెజాన్లో చూస్తే రానా దగ్గుబాటి గారి షో ఈ రెండింటికి ఏంటంటే కొంతమంది ఇటు బాలయ్య గారు పిలిచి షోకి రాకుండా ఉన్న వాళ్ళు ఇటు దా అంటే రానా గారు షోకి రాకుండా ఉన్న వాళ్ళు కొంతమంది ఉన్నారు వాళ్ళని షోకి పిలిచిన రారు అని ఒక టాక్ ఒకటి నడుస్తుంది ఇంకొకటి అయితే పిలిచే ప్రయత్నం కూడా చేయట్లేదు అని ఒక టాక్ నడుస్తుంది అసలు వాళ్ళు పిలిస్తే వస్తారా లేదా అనే టాక్లో నడుస్తుంది మరి ఇప్పుడు ఏమంటారు మరి ఆ హీరోలు ఇంతకు ఎవరంటారు పిలిచినా కూడా రాని హీరోస్ ఎవరంటారు అసలు అదేందమ్మా మీరు అడిగే క్వశ్చన్లోనే కాంట్రవర్సీ యాక్చువల్గా అన్స్టాపబుల్ ఇప్పుడు సీజన్ ఫోర్ కూడా స్టార్ట్ అయింది అంటే జనరల్గా సీజన్ వన్ స్టార్ట్ చేసినప్పుడు ఒక నాలుగైదు ఎపిసోడ్లు మహా అయితే ఒక ఏ పది కూడా కాదు ఒక ఏడెనిమిది ఎపిసోడ్ల వరకు తీసుకొని బాగే ఉంది నడుస్తుంది అనిపిస్తే నెక్స్ట్ మళ్ళీ కంటిన్యూ చేస్తారు లేదు సీజన్ టూ త్రీ అని వెళ్తారు సో అన్స్టాపబుల్ సీజన్ ఫోర్ అంటే మొదటి మూడు గ్రాండ్ సక్సెస్ అయిపోయాయి ఎప్పుడు ఎవరికి ఎక్కడా ఇంటర్వ్యూ ఇవ్వని పవన్ కళ్యాణ్ లాంటి వ్యక్తి కూడా అన్స్టాపుల్ కు వచ్చారు ఆఫ్ కోర్స్ బికాస్ ఆఫ్ అల్లు అరవింద్ గారు బికాస్ ఆఫ్ జై బాలయ్య బాలయ్య గారు ఉండదు అనే ధైర్యం కూడా ఉండదు నాకు తెలిసి ఎందుకంటే మనం బయట మాట్లాడకుండా ఆ హీరోలు వాళ్ళ కాంపౌండ్ వీళ్ళ కాంపౌండ్ వాళ్ళకి వీళ్ళకి పడదని కానీ అదే ఉండదు బాలయ్య బాబు కళ్యాణ బాబు గారు ఆ షోలో చెప్పింది కూడా ఏంటది భీమలా నాయక్ సినిమా డైరెక్ట్ ప్రొడ్యూసరు బాలయ్య గారితో తీయాలని వచ్చారంట ఇది నాకు కాదు అయితే కరెక్ట్ సూట్ అవుద్ది మీరు ఆయన దగ్గరికి వెళ్ళాలని చెప్పి బాలయ్య బాబు ఫోన్ చేసి వీళ్ళకి వస్తున్నారు మన మంచి స్టోరీ నీకు సూట్ అవుతుంది నువ్వు చేయమని చెప్పాడంట అంటే అట్లా ఉంటుంది హీరోల మధ్యన దీని దీనికి నేను షూట్ అవుతానా అవునా దానికి నేను షూట్ అవుతానా అవునా అట్లా మాట్లాడుకుంటారు ఇండస్ట్రీ పచ్చగా ఉంటే ట్వంటీ ఫోర్ క్రాఫ్ట్స్ పచ్చగా ఉంటాయనేది ఒక కాన్సెప్ట్ కాకపోతే హీరోలు ఈగోలు ఇప్పుడు బాలయ్య బాబు గారు షో చూడండి ఎంత ఈగోలు ఏమైనా కనిపిస్తుందా ఎంత చిన్నపిల్లడి లాగా అందరితో కలిసిపోయి నేను ఇంత స్టార్ని ఫిఫ్టీ ఇయర్స్ అయింది ఇండస్ట్రీకి వచ్చి మా నాన్న పెద్ద తోపు మా పెద్ద తోపు అన్నట్టుగా ఎప్పుడైనా మాట్లాడతాడు ఆయన చక్కగా కలిసిపోతున్నాను సార్ ఎందుకయ బాలా అనండి బ్రో అనండి పిలుస్తావు చెప్తా ఉంటాడు సో అంత సక్సీడెడ్ అయిన షోకి సంబంధించి ఇప్పుడు రీ లేటెస్ట్గా మీరు అన్నట్టు రానా ద రానా దగ్గుపాటి షో అని ఉంది రానా అనే పేరు చాలామందికి తెలిసే ఉంటుంది రా నా అంటే రామ నాయుడు అని అని షార్ట్ కట్ లో అందుకే జనరల్ గా రాణా అని పేరు తెలుగులో అనా రాస్తాం కానీ ఈ రానా మాత్రం మామూలు నా రాస్తాం ఎందుకంటే నాయుడు గారు కాబట్టి సో ఆ రానా ఆ విధంగా బాగా క్లిక్ బాహుబలితో ఒక రేంజ్ ఇది అయ్యేది తర్వాత నెంబర్ వన్ యారి అని కొన్ని షోస్ చేశాడు ఒక ఒక మోస్తరుగా బాగానే క్లిక్ అయ్యాయి అట్ బట్ బాలయ్య బాబు అన్స్టాప్ క్లిక్ అయ్యాక ప్రతి దాని దాంతో కంపేర్ చేస్తారు కదా ఇప్పుడు బిగ్ బాస్ షో ఉంది మొదట ఎన్టీఆర్ గారు చేశారు నాని చేశారు తర్వాత నాగార్జున సార్ కింగ్ నాగార్జున గారు చేస్తున్నారు ఇంకా ఆయన చేసే ఇంకెవరు చేసినా ఆనట్లేదు అబ్బా ఆయన అయితే సూపర్ రా ఎందుకంటే ఒక స్టేచరు ఒక ఇమేజ్ ఒక స్టార్ ఇప్పుడు ఆయన దగ్గర ఆయన ఎప్పుడైనా క్లాస్ పీకల్ అంటే ఆ నోరు విత్తడానికి లేదు బిగ్ బాస్లోకి వచ్చేవాళ్ళు ఆయనకంటే పోటుగాళ్ళు ఆయనకంటే గొప్పవాళ్ళు అయితే కాదు కదా సో ఆ కమాండింగ్ కూడా ఉండాలి సో అలాగే ఇక్కడ బాలయ్య బాబు చేసినప్పుడు ఆయన అమెజాన్ ఓటీటీ ప్లాట్ఫామ్ మీద ది రాణా దగ్గుబాటు షో చేసే సందర్భంలో వెంటనే నెటిజన్స్ కానీ సగటు ప్రేక్షకుడికి కుతూహలం ఏంటంటే ఎవరూ రాలేదు చిరంజీవి గారు బాలయ్య గారు వస్తారు చిరంజీవి గారు చేస్తారు బాలయ్య గారు అనేది ఊరిక అన్స్టాపుల్ చిరంజీవి గారు అట్లా ఇప్పుడు ప్రోమోసు ట్రైలర్స్ క్రియేట్ చేయబడినవి తమ్ము చూసాం రాలేదు సో ఇప్పుడు ఆ అటువంటివే నేను తెచ్చుకుంటాడా వెంకటేష్ గారు కూడా రాలేదు నాగార్జు గారు కూడా రాలేదంటే మీరీ బిగ్ బాస్ వేరే షో షోస్లో బిజీగా ఉండొచ్చు కానీ సో ఇంకా యంగ్ హీరోస్కి వస్తే అందరికి ఫస్ట్ స్ఫురణకు వచ్చే పేరు యంగ్ టైగర్ ఎన్టీఆర్ గారి పేరు బాలయ్య బాబు షోకి ఎన్టీఆర్ గారు వస్తారా అసలు బాలయ్య బాబు గారు పిలిచారా పిలవలేదా పిలిస్తే వస్తారా రారా ఇట్లా చకరకాల రౌట్స్ ఉన్నాయి బట్ అవి కూడా ఒకసారి షోకి వెళ్ళిపోతే ఆ సందేహాలు ఉండవేమో నాకు అనిపిస్తుంది అండ్ మోర్ ఓవర్ బాలయ్య బాబు అంటే ఒక సూపర్ స్టార్ విషయం పక్కన పెడితే ఎన్టీఆర్ గారు చిన్నప్పటి నుంచి ఎవరు ఫ్యాన్ అంటే బాలయ్య గారు ఫ్యాన్ ఎన్టీఆర్ కూడా చాలా సందర్భంగా నా బాబాయ్ అంటేనే బాబాయ్ సినిమా ఫస్ట్ రోజు చూసియాల్సిందని దానికి తోడు బాబాయ్గా ఒక పెద్ద రకం పెద్ద తరహా ఈ పర్సనల్గా అవి చెప్పలేడుగా మాట్లాడలేడుగా అలా అలా ఉండొచ్చు అంతేగాని ఆ వీళ్ళ కుటుంబ వ్యవహారాలు ఉన్నాయి వీళ్ళు అందుకే రావట్లేదు ఇట్లాగా వేరే గాసిప్ అనేది యాడ్ అయిపోతుంది అది కరెక్ట్ కాదని నా అభిప్రాయం ఇప్పుడు ఈయననుకో శర్వానంద్ తోని వాళ్ళతో మాట్లాడినప్పుడు ఏంటి ఈవినింగ్ అయితే ఆ కొడుకుతో అలా మాట్లాడగలరా తండ్రి అంతే కదా తండ్రి తర్వాత తండ్రి కొడుకు మాట్లా అలాంటి గారు నడ నడవదు కాబట్టి మేబీ ఎన్టీఆర్ గారికి పిలవకపోయి ఉండొచ్చు నేను అనుకుంటున్నాను దానికి మళ్ళీ కాంట్రవర్సీ చేయాల్సిన అవసరం లేదు బట్ రానా షోలో ఎన్టీఆర్ గారిని నాగ్ సార్ని ఎవరోని రామ్ చరణ్ని మహేష్ బాబుని కూడా పిల్ల అలాగ బాలయ్య గారి షోకి కి రామ్ చరణ్ గారి పిల్లలు లేదు కానీ జస్ట్ ఫోన్ కాల్లో ప్రభాస్ గారు మాట్లాడారు చిరంజీవి గారు కూడా రాలేదు రాలేదు అంటే పిలిచారో లేదో తెలియదమ్మా ఎందుకంటే అల్లు అరువుద్ గారి షో అది చిరంజీవి గారు అల్లు అరుణ్ గారు పిలుస్తారు రారా ఎందుకు మరి ఇన్ని కాంట్రోవైసెస్ క్రియేట్ చేస్తున్నారు అంటే ఇప్పుడు బాలయ్య బాబు జస్ట్ జనరల్గా యంగ్ జనరేషన్ హీరోలతో ఒక షో చేయాలనుకున్నారు డైరెక్టర్ కాన్సెప్ట్ థాట్ ప్రాసెస్ ఒకటి ఉంటుంది దాని ప్రకారం వెళ్తారు పెద్ద హీరోలకి చెయ్యాలంటే అది వేరు ఇప్పుడు ఇప్పుడు సమకాలీకులు కదా బాల్య గారు చిరంజ్ గారు నాగార్జున ఇంచుమించు ఒక ఐదు ఒక రెండు మూడేళ్ళ తేడాలో ఇండస్ట్రీకి వచ్చిన వాళ్ళే వీళ్ళంతా కూడా సో సేమ్ మీరు అన్నట్టు సేమ్ ఏజ్ గ్రూప్ కూడా సో ఏముంటుంది ఇప్పుడు జనరేషన్కి వాళ్ళు సూపర్ హిట్స్ అందించిన సూపర్ స్టార్లే కానీ ఇప్పుడు జనరేషన్కి ఎంతమంది తెలుసు నాగార్జున గారి కన్నా నాగచేతన్ అఖిలంటే అందరికీ తెలుసు చిరంజీవి గారికి రామ్ చంద్ర గారు అంటేనే అందరికీ తెలుసు అవునా అఫ్ కోర్స్ బాలేబాబు ఇప్పటికీ సినిమాలు చేస్తున్నారు చిరంజీవి గారు చేస్తున్నారు బట్ బాబు బాలేబాబు గైనా మోక్షకి ఎప్పుడు వస్తాడు మోక్షకుని ఎప్పుడు వస్తాడు అనే జనాలే ఉన్నారు అవునా కదా సో ఇంకా వెంకటేష్ గారి జనరేషన్లో ఎవరు లేరు మేబీ రానా గారు లాంటి వాళ్ళు ఉన్నారు సో ఇట్లాంటివి ఉన్నప్పుడు వాళ్ళని అంత ఇంపార్టెన్స్ చూస్తారా చూడరా ఆల్రెడీ చిరంజీవి గారు షోసు సమంత గారు ఏదో షో చేశారు దానికి వచ్చారు అంతకుముందు రా రాధాకృష్ణ గారు ఓపెన్ హార్ట్ విత్ ఆర్కే మ్యాక్సిమం అందరికీ చేసేశారు కొత్తగా ఎవరిని చేయాలి కొత్తదనంగా ఎవరిని ఉండాలి అంటే ఇప్పుడు అప్కమింగ్ వాళ్ళకే ఎక్కువ క్రేజ్ ఉంటుంది కాబట్టి అట్లా చేసి ఉండొచ్చు అంతే దాన్ని కాంట్రవర్సీ తీయాల్సిన అవసరం లేదు అయితే ఈవెన్ రానా కూడా ఏమంటున్నారంటే మాక్సిమం బాలయ్య గారు చేయని వాళ్ళని నేను చేస్తే నా షోకి చూస్తారు లేకపోతే నా షో చూస్తారో తెలియదు ఎందుకంటే నాకు ఇచ్చిన లిమిటెడ్ ఆప్షన్స్ ఇది సక్సెస్ అయింది అనుకుంటే నెక్స్ట్ సిరీస్కి వెళ్తాం నెక్స్ట్ ఎపిసోడ్స్ షూట్ చేస్తారు లేకపోతే షూట్ చేసేదనేది ఉండదు కాబట్టి మ్యాక్సిమం ప్రయత్నిస్తాను మహేష్ బాబు గారు అంటే రాజమౌళి గారు షూట్లో ఉన్నారు కాబట్టి ఇలాంటి దీనికి వచ్చే అవకాశం లేదు మేబీ రామ్ చరణ్ ఎన్టీఆర్ వీళ్ళు కూడా ట్రై చేస్తారని కూడా చెప్తున్నారు అది ఒక షో అక్కడ డైరెక్టర్ చెప్పిన దాని ప్రకారం లేదంటే ఆర్గనైజ్ చేసే ప్రొడక్షన్ టీమ్ ఎవరైతే ఉంటారో వాళ్ళు సరే ఈరోజు ఈ గెస్ట్ని పిలుస్తున్నాం మీరు చేయాలి ఈరోజు ఈ గెస్ట్ని పిలుస్తున్నాం వీళ్ళతో ఇలా ఉంటుంది ఇంట్రడక్షన్ ఇలా ఉంటుంది ఒక గైడ్ లైన్స్ ఇస్తారు దానికి బాలయ్య బాబు పర్మిషన్ ఏమి ఉంటుంది బాలాయ్య బాబు కాబట్టి చెప్తారు సార్ ఈరోజు ఈ గెస్ట్ని అనుకుంటున్నాం మీరు ఏమిటి ఓకేనమ్మా అంటారు అంతే కదా డైరెక్టర్ డా స్క్రిప్ట్కి కూడా కాన్సెప్ట్ కూడా డైరెక్టర్ ఉంటారు కదా సో అట్లా దాన్ని కాంట్రవర్సీ చేయాల్సిన అవసరం అయితే లేదు అదే రైట్ సార్ రైట్ థ్యాంక్ యూ సో మచ్ సార్ థ్యాంక్ యూ